బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు బొల్లి రామ్మోహన్ గారి మీద కేసులు పెట్టి జైలుకు పంపించడాన్ని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. నిన్నటి రోజున పోలీసు వారు ఇచ్చినటువంటి పిటిషన్ ఒకసారి చూస్తే ఎప్పుడో 2009లో వారు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, అక్రమంగా కబ్జా చేసుకున్నది కాదు. వారు ఇచ్చిన పిటిషన్లోనే ఉంది. డాక్యుమెంట్ నెంబర్ వేసి రిజిస్ట్రేషన్ చేసుకోవడం, మ్యుటేషన్ చేసుకోవడం, దాన్ని నాలా కూడా కట్టిన వివరాలన్నిటి కూడా పొందుపరచడం జరిగింది. మరి ఇవన్నీ చేసిన తర్వాత అక్రమంగా కబ్జాలో ఉన్నాడని చెప్పి మారడం, ఆ పదాన్ని వాడడం ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నాం. మరి ఒకవేళ తప్పుడుగా రిజిస్ట్రేషన్ చేసి ఉన్నట్టయితే ఆనాటి చేసినటువంటి అధికారులందరి పేర్లు కూడా పొందుపరిచి ఆ పిటిషన్ ఇస్తే బాగుండేది. కానీ ఎప్పుడైతే ఒక ఆరోపణలు ఎదుర్కొన్న వ్యక్తి మీద భారత రాజ్యాంగం ప్రకారం వారికి అవకాశం చెప్పుకునేదానికి అవకాశం కూడా ఇవ్వాలి. మరి నిన్న పోలీస్ స్టేషన్కి వారు పిలిచినప్పుడు మరి ఈయన కాగితాలు ఏమైనా ఉన్నట్టయితే అవి సక్రమైన అక్రమైన చూపించుకునే అవకాశాన్ని కూడా ఇవ్వకుండా వారిని జైలుకు పంపించడమే ఒక లక్ష్యంగా చేసినట్టుగా ఏర్పడుతుంది. తద్వారా సిరిసిల్లాలో ఎన్నడూ లేనటువంటి ఒక రాజకీయంగా అనిశ్చిత పరిస్థితిని తెరలేపారని అనుకుంటున్నాను. ఇది ఏదైనా ఉన్నట్టయితే అక్రమమా సక్రమమా అనేది తర్వాత, కానీ వారికి మీద పిటిషన్ వచ్చినప్పుడు వారికి ఒక నోటీస్ ఇచ్చి వారి దగ్గర ఉన్నటువంటి కాగితాలను సరిచూసుకుని చెప్పుకునే అవకాశం ఇస్తే బాగుండేది. నిన్న దేనికి అవకాశం లేకుండా, కనీసం మా పార్టీ సహచరుని కలవడానికి కూడా అవకాశం లేకుండా చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇట్లాంటి సిరిసిల్లాలో ఇక ముందైనా జరగకూడదని అధికారులను, రాజకీయ పార్టీ నాయకులందరినీ కూడా కోరుతున్నాం. ఎందుకంటే సిరిసిల్లాలో రాజకీయ పార్టీలు ఎవరున్నా, వ్యక్తులు ఎవరైనా అందరం కలిసిమెలిసి ఉన్న వాళ్ళం. ఇట్లాంటి పరిస్థితులు దారి తీస్తే తదనంతరం ఇబ్బందుల పాలవుతాం. ఎందుకంటే అధికారం ఎప్పుడూ ఒకరి చేతుల్లోనే ఉండదు. మొన్నటి వరకు మేము అధికారంలో ఉన్నాం. ఆనాడు ఇట్లాంటి పరిస్థితులు ఎవరికి తెలియదు. మరి ఇవాళ మీరు అధికారంలోకి వచ్చారు, తప్పకుండా రానున్న రోజుల్లో మేము కూడా అధికారంలోకి వస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. మరి అప్పుడు కూడా ఇదే పద్ధతులు ఏర్పడితే అధికారులే కానీ పార్టీ నాయకులే కానీ ఇబ్బంది పడతారు. కాబట్టి ఇట్లాంటి పరిస్థితులు రాకుండా ఒకవేళ తప్పులు ఏమైనా ఉన్నట్టయితే వారు చెప్పుకునే అవకాశం అని ఇవ్వాలి. కానీ కక్షపూరితంగా అవాస్తవాలను పొందుపరిచి ఈ పిటిషన్లు ఇచ్చి ఈ రకంగా చేయడాన్ని తీవ్రంగా బీఆర్ఎస్ పార్టీ ఖండిస్తుంది.
సిరిసిల్ల పట్టణంలోని నిన్నటి రోజున బీఆర్ఎస్ పార్టీ చెందిన బొల్లి రామ్మోహన్ గారు వాస్తవానికి నిన్న జరిగింది చూస్తుంటే కక్ష పూరితంగానే నిన్న అరెస్టు ఒక సినిమా డ్రామాలాగా చేసింది కాంగ్రెస్ గవర్నమెంటు. అక్కడ రేవంత్ రెడ్డి ఏ విధానంగా చేస్తుండో ఇక్కడ కొంత నాయకులు చేతిలో కొంతమంది అధికారులు ఒక కీలు బొమ్మగా మారి, వాస్తవానికి 2008, 9, 7లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, అప్పుడు 2009లో 2007లో ఇది ఎన్ఓసి ఇచ్చిండ్రు ఆర్డీఓ గారు. 2014 కన్నా ముందు ఆర్డీఓనే ఎన్ఓసి, గవర్నమెంట్ ల్యాండ్ ఏదైనా ఉంటే లిఖితపూర్వకంగా ఎన్ఓసి తీసుకొని దానికి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకొని 2009లోనే ఆ కెసరు లోపే చాలైంది. 2007, 8, 9 కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలుసు, రాజశేఖర రెడ్డి ఉన్నట్టు. మరి ఇవాళ ఒక కేటీఆర్ అనుచరుడు, ఒక బీఆర్ఎస్ నాయకుడు అండదండలతోటే ఈ కేసీఆర్ నడిపించిండు. ఒక పాల్తు డాక్యుమెంట్ సృష్టించి పెట్టినట్టు ఒక చిత్రీకరించి ఎఫ్ఐఆర్లో పొందుపరిచి, అంటే దీని అర్థం ఏంటిది? ఖచ్చితంగా కక్షపూరితంగా మన కేటీఆర్ గారు మాట్లాడిండు. ఆహా, ఈ అనుచరులు లాంటి వాళ్ళు ఉన్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు లోపలి పంపితే సైలెన్స్ అవుతుంది ఇక్కడ టీఆర్ఎస్ అని అనుకుంటుర్రు. ఏనాడు ఒకళ్ళు పంపినంత మాత్రాన ఇంకోళ్ళు పంపినంత మాత్రాన కాదు. ఇది బీఆర్ఎస్ పార్టీ అంటే ఒక సముద్రం లాంటిది. ఒకళ్ళు పంపితే ఇంకొకళ్ళు ఉన్నా కానీ ముందుకే వస్తారు కానీ వెనకకే ప్రసక్తి ఉండదు. కాబట్టి కక్షపూరిత రాజకీయాలు గతంలో 10 సంవత్సరాలు రాజకీయాలు చేసిండ్రు కేటీఆర్ గారు, కేసీఆర్ గారు. ఏ ఒక పోలీస్ సిబ్బందికి కానీ, ఒక ఎస్పీకి కానీ, డిఎస్పీలకు కానీ వ్యక్తిగతంగా ఈడు నా ఓడు తప్పు చేసినా శిక్షించవలసిందే మా పార్టీకి చెందినవారు అని స్వయంగా ఎన్నో సందర్భాలు మాట్లాడంగా చూసినా కానీ ఇట్లాంటి కక్ష కట్టి అధికారుల దగ్గర కూకుండి ఇవాళ ఇలా జైలుకు పంపాలి, వీళ్ళని విడిచిపెట్టాలి, వీళ్ళని పట్టుకోవాలని చెప్పి రాజకీయం మేము ఇన్ని రోజులు చూడలేదు, ఇప్పుడే చూడడం జరుగుతుంది. గిట్ల సూతుంటుందా రాజకీయం, ఈ కాంగ్రెస్ పాలన గిట్ల సూతుంటుందా అని చెప్పి మొన్న ఇదివరకే పత్రికాదారుల తెలియజేయడం జరిగింది. కానీ వాస్తవానికి నిన్న రోజున చూస్తుంటే ఒక సినిమా మాదిరిగా రాత్రి రాత్రే ఎఫ్ఐఆర్ చేసుడు, తెల్లారి వరకు మనిషిని మబ్బుల పట్టుకొచ్చుడు అని ఏమన్నా అంతా కూడా అసలు ఏమన్నా మర్డర్ చేసిండా, ఆ మనిషి ఎటన్నా పారిపోయేటోడా, కనీసం షాయి తాగుదామన్నా కానీ ఇంటికి అత్త అన్నా కానీ ఇప్పించకుండా ఒక సిబ్బందిని పంపించి 3 జాలకు పంపించి ఇలా సోదాలు చేపించి ఇలా రిమాండ్ చేయడం జరిగింది. ఎందుకంటే నిన్నటి బట్టి చూస్తుంటే ఇది మొన్నటికి మొన్న ప్రజాపాలన మాది, టీఆర్ఎస్ పాలన లెక్క కాదు, మాది ప్రజాపాలన అని చెప్పిన రేవంత్ రెడ్డి గారు, మొన్న రోజులు నువ్వు వెములాడకు వస్తుంటే ఎట్లయినా మనం అరెస్టు చేస్తారని చెప్పి మేము అభివృద్ధి పనులకు వస్తుండు కాబట్టి మేము ఎలాంటి అడ్డుకోము అని చెప్పి మా పత్రిక ద్వారా మేమే తెలియజేయడం జరిగింది. అయినా కానీ 4 గంటలకు 5 గంటలకు వచ్చి మా నాయకులను అరెస్టు చేసి నువ్వు లోపల ఉంచినావంటే నీది ప్రజాపాలన అని ఎట్లా అంటారో దీన్ని బట్టి అర్థమవుతుంది. ఇప్పటికైనా ఈరోజు వాస్తవానికి ఇది స్పష్టంగా కోర్టులో తేలుతుంది. అప్పుడు మూల్యం చెల్లించక తప్పది. అధికారులు కావచ్చు, పార్టీ కావచ్చు, సిరిసిల్ల పట్టణ ప్రజలందరికీ తెలుసు అది కేటీఆర్ ఉన్నప్పుడు కాదు కేసరు 2007-9లో కావాలని ఇవాళ కేటీఆర్ను అనుసరులని చెప్పి బదనాం చేసుకుంటూ, కేటీఆర్ను బదనాం చేసుకుంటూ మీరు రాజకీయం చేస్తుర్రు. ఖచ్చితంగా ఈ కాగితాలు ఫేక్ డాక్యుమెంట్లు పెట్టి ఫేక్ ఎఫ్ఐఆర్ చేయించి ఇవాళ రిమాండ్కి పంపిండ్రు. ఎప్పుడైనా నిజం అనేది నిలకడగా కొద్ది రోజులకు తెలుస్తుంది, దాని మూల్యం చెల్లించక తప్పదని చెప్పి బీఆర్ఎస్.